కండం తెలంగాణ ఒకనాడు ఏడిచిన తెలంగాణ మూడు కోట్ల టన్నుల వడ్లు పండిచ్చింది వా ఇదే తెలంగాణ మూడు కోట్ల టన్నులు ఏం బీమా వచ్చింది నాకు అర్థం కాదు రైతు బంధు ఇస్తాను కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా ఇయ్యరా నియమం ఇస్తే ఇచ్చినవి ఇకపోతే ఇతే ఇచ్చినావు ఏపోతేయ్యలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టున్నట్టవా ఎన్ని గుండెలు రా మీకు ఎత్త మాట్లాడతారు కండ కావరమా కండు నెత్తికొచ్చినాయా ప్రజలు నేను నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు కురిసి మాట్లాడటోలారా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు తెప్పుతో మూడు మూడు పళ్ళు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫి చేయని వెనక చరిస్తా అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేస్తలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్తూ కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ను తిరగనీయం ఇంత మోగోళ్ళ కేసీఆర్ను తిరగనియడ తెలంగాణ తెచ్చిన కేసీఆర్ నే తిరగనియారా ఏమీ